నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సార్, నేను వైజాగ్లో జరిగిన ఏదైతే సభ ఉందో, అంటే నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా Chandrababu గారు, Pawan kalyan గారు అందరూ కలిసి సమావేశమై ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి కొన్ని లక్షల కోట్ల రూపాయలు అయితే అభివృద్ధికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో మీరు దీన్ని ఎలా ఎలా చూస్తారు?
వాస్తవంగా నిన్న సాయంత్రం తిరుపతిలో జరిగిన తొక్కిసలాట దుర్ఘటన వార్త విననంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంక్రాంతి సంబరం ముందస్తుగా విచ్చేసింది అని చెప్పని ఫీల్ అయ్యాం అందరం కూడా.
ఓకే.
ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన హయాంలో రాష్ట్రంలో సక్సెస్ఫుల్గా నడుస్తున్న పరిశ్రమలు బయటకు వెళ్ళటం విన్నాము, రాష్ట్రంలో ప్రతిపాదించబడ్డ పరిశ్రమలు బయటకు వెళ్ళిపోవటం విన్నాము తప్ప పలానా పెట్టుబడి పలానా పరిశ్రమ రాష్ట్రానికి గ్రౌండింగ్ అవుతుంది అన్న చెప్పుకోదగ్గ వార్తలు వినదలేదు. ఒక రకంగా రాష్ట్ర అభివృద్ధి స్తంభించబడింది, స్తంభించిపోయింది. అటువంటి స్థితి నుంచి ఒకే రోజు రెండు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడికి సంబంధించి కొన్ని హైవేలు, రైల్వే లైన్స్ వంటివి ప్రారంభోత్సవాలు, అలాగే కొన్ని పరిశ్రమలు, హైవేలు, రైల్వే లైన్లకు సంబంధించి శంకుస్థాపనలు నిన్న చోటు చేసుకోవటం అని అంటే నూటికి నూరు పాళ్ళు చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. రాత్రి ఇదే అంశం గురించి నేను ఒక శాటిలైట్ ఛానల్లో లైవ్లో ఉన్నా.
ఓకే.
నాకు అప్పటికప్పుడు స్ఫురించింది. నిన్నటి తారీఖు జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఎనిమిది ఒకటి ఇరవై ఇరవై ఐదు, టోటల్ నైన్ వస్తుంది.
అవును.
మొత్తం ప్రారంభాలు కానీ శంకుస్థాపనలు కానీ కలుపుకున్న పెట్టుబడి రెండు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు, అది కూడా టోటల్ నైన్ వస్తుంది. మూడు పార్టీల కూటమి నాయకత్వం పట్ల ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక నమ్మకం కనపరిచి ఆ మూడు పార్టీల కూటమికి ఇంతటి ఘన విజయం దక్కించిన సందర్భంగా తమకి ఇంతటి ఘన విజయం దక్కించిన ప్రజల పట్ల కృతజ్ఞతతోటి ఈ మూడు పార్టీలు three square three into three nine అంటే మాకు మీరు ఈ అధికారం దక్కించారు కాబట్టి మేము మూడింతల ప్రయోజనం మీకు కల్పిస్తున్నాము అని చెప్పని నిన్న తేదీ ఆ పెట్టుబడుల సంఖ్య కూడా ఆ తొమ్మిదికి మ్యాచ్ అయ్యే విధంగా ఒక శుభసూచకంగా రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్తులో ఏ దిశగా అడుగులు వేయబోతుంది అనేది దీన్ని సంకేతంగా భావించవచ్చు అని చెప్పని నేను చెప్పడం జరిగింది శాటిలైట్ ఛానల్లో.
ఓకే. ఓకే.
వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర యువతకి చాలా అద్భుతమైన వాగ్దానాలు చేశారు. నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, నేను కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రత్యేక హోదా సాధించడం ద్వారా ప్రత్యేక హోదా ద్వారా ఇచ్చే వెసులుబాట్లతోటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆకర్షితులై వచ్చి పెట్టుబడులు పెడతారు. పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, ఇలా రకరకాల వాగ్దానాలు ఆయన యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరిగి యువబేరి అని చెప్పిన సదస్సులు ఏర్పాటు చేసి యువతకు వాగ్దానం చేసిన నేపథ్యంలో యువత చాలా ప్రధానంగా ఆయన వెనక ర్యాలీ అయ్యారు. ఆయన మాటలతో ఆకర్షితులయ్యారు. యువత ర్యాలీ అయ్యారు అని అంటే ఆటోమేటిక్ వాళ్ళ కుటుంబాలు కూడా ర్యాలీ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు ఒక యువకుడో యువతో నాకు పలానా నాయకుడి వల్ల భవిష్యత్తు దక్కుతుంది అని ఆకాంక్షిస్తుంటే సహజంగానే ఆ తల్లిదండ్రులకు కూడా మా అబ్బాయికి పలానా నాయకుడు అధికారంలోకి వస్తే భవిష్యత్తు దక్కడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ నాయకుడిని గెలిపించుకోవాలనే ఆలోచన వాళ్ళలో కూడా కలుగుతుంది కదా. ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు కదా.
అవును
ఆ విధంగా ప్రభావితమై జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. కానీ వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో అభివృద్ధి చేయకపోగా విధ్వంసాన్ని పరిచయం చేశారు ఆయన. దాంతో యువత ఒక నైరాశ్యంలో మునిగిపోయారు. చాలామంది పెడదోరణలు పడతా ఉన్నారు, మాదక ద్రవ్యాలు, గంజాయి లాంటి వాటికి బానిసలు అవుతా ఉన్నారు, నేర ప్రవృత్తి పెరిగిపోతూ ఉంది. చాలామంది ఉపాధి రీత్యా వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. పిల్లలు వలస వెళ్ళటంతో గ్రామాల్లో పెద్దలు మాత్రమే మిగిలే పరిస్థితులు.
అవును
చాలా గ్రామాలు ఇవాళ సీనియర్ సిటిజన్స్ తోటి కునారిల్లిపోతూ ఉన్నాయి. ఇటువంటి స్థితిలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య యువతలో పెరిగిపోతున్న ఈ నైరాశ్యం నేపథ్యంలో దీన్ని కనిపెట్టి ఒకటి ఆ యువతలో భరోసా నింపాలి, రెండు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు తమ నుంచి దూరం జరిగిన యువతను మళ్ళీ తిరిగి తమ దగ్గరికి ఆకర్షించాలి అని అంటే ఆ యువత భవిష్యత్తు పట్ల ఒక భరోసా కల్పించాలి. మాకు అధికారం దక్కితే మీ భవిష్యత్తు ఖచ్చితంగా మెరుగుపడే ప్రణాళికలు మా దగ్గర ఉన్నాయి, పరిశ్రమలు తీసుకొస్తాం, పెట్టుబడులు తీసుకొస్తాం, మీకు ఉపాధి కల్పన చేస్తాం, వలసలు లేని ఉపాధి కల్పిస్తాం, ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పని ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు వాగ్దానం చేసింది యువతకి. ముఖ్యంగా నారా లోకేష్ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడో తారీఖు కుప్పంలో తను ప్రారంభించిన పాదయాత్ర యువగళం పేరిట,
యోగాలం. ఓకే.
ఆ యువగళం పాదయాత్ర ద్వారా యువతకి చాలా చేరువయ్యాడు, తను ఒక నమ్మకాన్ని కలిగించాడు. ఆ కలిగించిన పర్యవసానం ఎన్డీఏ కూటమి కనుక అధికారంలోకి వస్తే మాకు ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలకు ఆస్కారం ఉంది అని చెప్పని నమ్మిన యువత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వెనక ర్యాలీ అయిన యువతే ఈసారి ఎన్డీఏ కూటమి వెనక ర్యాలీ అయ్యారు.
ఎటువంటి ఫలితాలు దక్కాయి అనేది మన కళ్ళ ముందు ఉంది. మరి అటువంటప్పుడు ఆ యువతకి ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాల్సిన బాధ్యత కూడా ఈ కూటమి మీద ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఏంటంటే ఆ దిశగా అడుగులు పడతా ఉన్నాయి. ఇప్పటికే లక్షల కోట్ల పారిశ్రామిక ఒప్పందాలు ఖరారవుతా ఉన్నాయి. రాజధాని పనులు వేగవంతం అవుతా ఉన్నాయి. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఉన్నారు. ఆరు వేల ఒక్క వంద పోలీస్ నియామక ప్రక్రియ మొదలు కాబోతా ఉంది. కాబట్టి ఏంటంటే ఇరవై లక్షల ఉద్యోగ కల్పన దిశగా నిన్నటి సభ కూడా సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు ఒకరోజు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వేద మంత్రోచ్చారణల మధ్య శంకుస్థాపన చేసుకున్న రాష్ట్ర రాజధానిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా గబ్బిలాలు తిరిగేలాగా తయారు చేశాడో చూసాం మనం.
అవును.
అటువంటి స్థితి నుంచి మళ్ళీ తిరిగి రాజధాని పనులు వేగం పుంజుకుంటా ఉన్నాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులు, పోలవరం లాంటి జాతీయ ప్రాజెక్టు మళ్ళీ తిరిగి పనులు పునర్నిర్మాణ పునర్నిర్మాణం అనే అనాలి. ఎందుకంటే ఆయన నిర్మాణ ప్రక్రియను ఆపేశాడు, స్తంభింపజేశాడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో. మళ్ళీ తిరిగి పనులు వేగం పుంజుకుంటా ఉన్నాయి. నిన్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్, అలాగే క్రిస్ సిటీ, కృష్ణపట్నం పోర్టు దగ్గర ఇండస్ట్రియల్ సిటీ, నీకు చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా ఒక నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పన చేయగలిగే క్రిస్ సిటీకి నిన్న శంకుస్థాపన చేశారు. అలాగే national highways, railway lines, railway doubling పనులకి శంకుస్థాపన చేశారు, ప్రారంభోత్సవాలు చేశారు. ఖచ్చితంగా ఈ చొరవ అనేది ఒకటి ఇరవై లక్షల ఉద్యోగ కల్పనకి మార్గం సుగమం చేస్తుంది. అంటే ఈ రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితోటే ఇరవై లక్షల ఉద్యోగ కల్పన కాదు, ఆ దిశగా తొలి అడుగు ఇది. అలాగే రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ చిత్రాన్ని కూడా మార్చడానికి ఆస్కారం సుగమం అవుద్ది. అదే సందర్భంలో రాష్ట్రం వైపు పెట్టుబడిదారులు రాష్ట్రం వైపు చూసే దృక్పథం కూడా మారుస్తుంది. కేంద్రం రాష్ట్రం కలిపి సమన్వయంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఒకే కూటమి రాష్ట్రంలో కేంద్రంలో పనిచేస్తూ ఉంది. ఒకే విధమైన ఆలోచన దృక్పథం కలిగిన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి సమన్వయంతో పనిచేస్తూ ఉన్నారు. అభివృద్ధి వాళ్ళ ఎజెండాగా పనిచేస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వాల పరంగా పారిశ్రామికవేత్తలకి సరైన సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కావాల్సిన road connectivity, rail connectivity, port connectivity, air connectivity, power availability, human resources, land allocation, water availability ఇవన్నీ అందుబాటులోకి తీసుకురావడం ద్వారా పారిశ్రామిక వర్గాలకు కావాల్సిన సహాయ సహకారాలు ఆ ప్రభుత్వాల వైపు నుంచి అందుతూ ఉన్నాయి అనే ఒక good feel feel good factor ఇవాళ ఇండస్ట్రీ వర్గాల్లోకి పంపించగలుగుతున్నారు. దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు గ్రౌండింగ్ అవుతున్న పరిశ్రమలే కాకుండా మరిన్ని పరిశ్రమలు రావడానికి ఒక మార్గం సుగమవుతూ ఉంది.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికో రెండు వేల ముప్పై నాలుగు నాటికో దేశంలో అభివృద్ధి చెందిన మిగిలిన రాష్ట్రాల సరసన తాను కూడా తలెత్తుకొని, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి రాష్ట్రం నుంచి విభజన జరిగింది, లోటు బడ్జెట్తో రాష్ట్రం ఏర్పడింది, రాజధాని లేని స్థితిలో రాష్ట్రం ఏర్పడింది, కరెంటు కోతలతో సతమతమవుతున్న స్థితిలో రాష్ట్రం ఏర్పడింది, విద్యా వైద్య ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న స్థితిలో రాష్ట్రం ఏర్పడింది, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దారుణంగా దెబ్బతినున్న స్థితిలో రాష్ట్రం ఏర్పడింది, ఎయిర్ కనెక్టివిటీ కానీ పోర్ట్ కనెక్టివిటీ కానీ చాలా విస్తృత పరుచుకోవాల్సిన స్థితి. ఇటువంటి స్థితిలో ఏర్పడ్డ రాష్ట్రాన్ని ఇవాళ తిరిగి మిగిలిన రాష్ట్రాల సరసన తలెత్తుకొని నిలబెట్టే దిశగా పడుతున్న ఈ అడుగుల విషయంలో ఖచ్చితంగా నిన్న ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం వీక్షించింది. ఎప్పుడో రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండో తారీఖు విజయదశమి రోజు అమరావతి శంకుస్థాపన కార్యక్రమంలో నేను స్వయంగా పాల్గొన్నా.
ఓకే.
ఆ రోజు మనకు రా మనకి కూడా ఒక రాజధానిని సమకూర్చుకుంటా ఉన్నాం, తెలంగాణకు ఒక హైదరాబాద్ లాగా, కర్ణాటక ఒక బెంగళూరు లాగా, తమిళనాడుకు ఒక చెన్నై లాగా, ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక సమగ్ర రాజధానికి మనం ఈరోజు శంకుస్థాపన చేసుకుంటూ ఉన్నామని ఎమోషన్స్ తోటి కొన్ని లక్షల మంది తమ ఇంటి పండగగా దాన్ని భావించారు ఆ రోజు.
అవును.
అటువంటి పరిస్థితి నిన్న విశాఖపట్నంలో జరిగిన నరేంద్ర మోడీ గారు, Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారి రోడ్ షో కానీ, ఆ బహిరంగ సభ కానీ, అక్కడ జరిగిన శంకుస్థాపనలు కానీ, అక్కడ జరిగిన ప్రారంభోత్సవాలను కూడా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం అదే విధమైన ఒక రకమైన ఎమోషన్ తోటి దాన్ని ఆహ్వాని ఆహ్వానించారు, ఆస్వాదించారు. కానీ తర్వాత కొద్ది గంటల్లోనే తిరుపతికి సంబంధించిన వార్త రావడంతో ఒక రకంగా అప్పటి వరకు ఉన్న మూడు మొత్తం కూడా అరే తిరుపతి తిరుమలలో తిరుపతిలో ఇటువంటి సంఘటన జరగటం ఏంటి అని చెప్పని ఒక రకమైన అంటే ఎవరికి వాళ్ళకి మనం ఊహించని సంఘటన చోటు చేసుకుందే, ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి అని చెప్పని ఒక బాధతో హృదయులు అయిపోయారు అందరు కూడా.
అవును. అవును. Okay sir, thank you sir.